రైతు సోదరులకు నమస్కారం అండి. ఈ వీడియోలో మనం మహర్షి అనే మందు మిరప పంటలో ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలుసుకుందామండి. ఈ మహర్షి అనే మందును ఇన్స్టా క్రాప్ ఆర్గానిక్స్ వాళ్ళు మనకు మార్కెట్లోకి తీసుకురావడం జరిగిందండి. దీంట్లో రెండు రకాలైనటువంటి మిశ్రమాలు ఉంటాయండి. ఒకటి మహర్షి, ఇంకొకటి మహర్షి ప్లస్ అన్నమాట. ఈ రెండింటిని కూడా మనం రెండు వేర్వేరు బకెట్లలో కలిపి మనం మిర్చి పంటకు పిచికారీ చేయాల్సి ఉంటుందండి. ఈ మహర్షి అనేది 250 ml, దాంతోపాటుగా వచ్చింది ఇది పౌడరు 300 గ్రాములు. ఈ రెండింటిని మనం మిరప పంటలో కనుక పిచికారీ చేసినట్లయితే మిరపలో వైరస్ వ్యాపించినటువంటి సందర్భాలు కనుక రైతులు గమనించినట్లయితే, అంటే ఇది తెల్లదోమ, పేనుబంక, తామర పురుగు ద్వారా రావడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా మిరపలో ఎర్రనల్లి మరియు పసుపు నల్లి కనుక ఆశించినట్లయితే ఈ రెండు మందులు కలిపి మనం పిచికారీ చేస్తే మనకు మిరప పంటలో వైరస్ను అక్కడితో ఆపడంతో పాటుగా దోమజాతికి చెందినటువంటి తెల్లదోమ, పేనుబంక, తామర పురుగులను నివారించడానికి అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా కింది ముడతకు సంబంధించి ఎర్రనల్లి మరియు పసుపు నల్లి ఏమైతే ఉంటాయో అవి కూడా సమర్థవంతంగా నిర్మూలించబడతాయి. వాటితో పాటుగా మనకు మిరప పంటలో ఎక్కడైతే ఈ వైరస్ వల్ల మొక్కలు గిడసబారిపోయి ఉంటాయో దాంట్లోంచి కూడా కొత్త చిగుర్లు అనేవి దగ్గర గనుపులతోటి నల్లటి చిట్టాకులతోటి రావడం అనేది జరుగుద్ది. కాబట్టి ఈ మహర్షి అనేది ఉపయోగించుకొని మిరప పంటలు రైతు సోదరులు మంచి దిగుబడి సాధించాలని కోరుకుంటున్నాను అండి.